Hi friends, welcome back to our channel. ఈరోజైతే ఒక కొత్త వ్లాగ్తో నేనైతే మీ ముందుకు వచ్చాను. అదేంటిదంటే మా వెడ్డింగ్ యానివర్సరీ, మా ఎయిత్ వెడ్డింగ్ యానివర్సరీ. అప్పుడే మా పెళ్ళ ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ అయింది. అసలు మా లైఫ్ అయితే ఫుల్ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం. మేమైతే ఫుల్ హ్యాపీగా ఉన్నాం. మా ఫ్రెండ్స్ అందరు వచ్చారు. మా సంతు అక్క వీడియో తీస్తుంది. వీడియో తీసుకుంటే జోకేస్తే అందరు నవ్వుతున్నారు. వావ్, వీళ్ళందరూ మా కాలనీలో ఉన్న ఫ్రెండ్స్. ఫైనల్గానైతే మా కేక్ కటింగ్ అయితే అయిపోయింది. ఈ ఫోటో అయితే సూపర్ వచ్చింది కదా ఫ్రెండ్స్. వీళ్ళందరూ మా గల్లీలో ఉన్న బాయ్స్ అన్నట్టు. ఓకే ఫ్రెండ్స్, ఇది మా ఫ్యామిలీ చూడండి ఫ్రెండ్స్. వీళ్ళందరూ ఒక గిఫ్ట్ తీసుకొచ్చారు. చికిలమ్మ పట్టుకుంది చూడండి. అదైతే వెండిది, వెండి పంచపాల అన్నట్టు. గిఫ్ట్ అయితే సూపర్ ఉంది. నేనైతే లైఫ్ టైం గుర్తుపెట్టుకుంటాను. మా చెల్లి ఒక ఫ్రేమ్ తీసుకొచ్చింది. ఈ గిఫ్ట్ కూడా చాలా బాగుంది. మా ఫ్రెండ్ ఫస్ట్ టైం మా మ్యారేజ్ డేకి డ్రెస్ గిఫ్ట్ ఇచ్చింది. మ్యారేజ్ డేలో గిఫ్ట్ గిఫ్ట్గా డ్రెస్సులు కూడా ఇస్తారా అని నేను అడిగిన. అడిగితే ఏం లేవు ఇంట్లో, అందుకే ఇది తీసుకొచ్చినాను అని చెప్పింది. ఇవైతే మా మ్యారేజ్ డే సెలబ్రేషన్స్ ఫ్రెండ్స్. అందరు వచ్చారు, ఫుల్ జోష్గా ఫుల్ ఫొటోస్ దిగినాం మేమైతే. అందరూ ఫ్యామిలీతో ఫొటోస్ కేక్ అయితే పెడుతున్నారు. ఫ్యామిలీ ఫ్యామిలీతో పిక్స్ తీసుకున్నారు. ఇవంతా మెమొరీలాగా ఉండాలనేసి నేను వీడియో క్రియేట్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను. మా మ్యారేజ్ డే ఫొటోస్, మా మా హ్యాపీనెస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు కూడా ఇలానే సెలబ్రేట్ చేసుకుంటారా? మేమైతే మ్యాక్సిమం మ్యారేజ్ డేని సెలబ్రేట్ చేసుకుంటాము. ఈ మ్యారేజ్ డేకి స్పెషల్ ఏంటిదంటే, నేను బ్యాక్ సైడ్ రెడ్ కలర్లో లవ్ సింబల్స్ కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్, అదైతే నేనే మ్యారేజ్ డే కోసం అనేసి ప్రిపేర్ చేశాను. Red colour paper two in one plaster తీసుకొనేసి prepare చేశాను. నచ్చిందా ఫ్రెండ్స్ మీకు? ఇది బ్యాక్ సైడ్ పెడితే మంచి లుక్ వస్తుంది అనేసి పెట్టాను. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. Thank you. ఇప్పుడు మా కాలనీలో ఉన్న పిల్లలు వస్తారు. పిల్లల అల్లరైతే మామూలుగా ఉండదు అసలు. చాలామంది పిల్లలు ఉన్నారు మా కాలనీలో. వాళ్ళ అల్లరిని మీరే చూద్దురు కానీ.
అరే చూడరా రే.
Okay friends.
Just Stephen, బాగుందా చికెన్? రైస్ బాగుందా?
చూసారు కదా ఫ్రెండ్స్, మా ఎంటర్టైన్మెంట్ అలా ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా మా జోష్ అయితే తగ్గదు అసలు. ఓకే ఫ్రెండ్స్, నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి.